హాయ్ అండి, అందరికీ నమస్కారం. అమర్నాథ్ గురించి మాట్లాడుకుందామండి. అలనాటి హీరో. ఆయన పుట్టిన తేదీ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో విశాఖపట్నంలో జన్మించారు. ఈయన అసలు పేరు మానాపురం సత్యనారాయణ పట్నాయక్. భార్య పేరు ప్రమీల. వీరికి ఆరుగురు సంతానం. ఆరుగురు ఆరుగురు సంతానంలో మనకి ఇద్దరు తెలుసండి. అలా హాస్యనటి శ్రీలక్ష్మి గారు, అలాగే రాజేష్ మల్లెమొగ్గల్లో హీరోగా నటించాడు. కొన్ని సినిమాల్లో కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశాడు రాజేష్. రాజేష్ కూతురు ఐశ్వర్య రాజేష్. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా విజయ దేవరకొండతో హీరోయిన్గా చేసింది. సంక్రాంతికి వస్తున్నాంలో వెంకటేష్తో చేసింది హీరోయిన్గా. తమిళంలో హీరోయిన్గా మంచి పేరు ఉంది ఐశ్వర్య రాజేష్కి. శ్రీలక్ష్మి మేనగోడలు, అమర్నాథ్ మనవరాలు. అమర్నాథ్ గారు ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. వైజాగ్లో ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో గుమస్తాగా పనిచేశారు. ఆ పని ఆ వర్క్ చేసుకుంటానే సినిమాల కోసం ప్రయత్నించారు. అమర్నాథ్కి చిన్నతనం నుండి నటన, సంగీతాల పట్ల ఇష్టపడేవారు. లలిత సంగీతం కచేరీలు ఇచ్చేవారు. నాటకాలలో ప్రధాన పాత్రలు పోషించేవారు. హాస్యంతో కూడిన కొన్ని పాటలను రచించి స్వరపరిచి గ్రామ్ఫోన్ రికార్డులు ఆ రోజుల్లో పంతొమ్మిది వందల యాభైలో ఎంఎస్ పట్నాయక్ అనే పేరుతో రికార్డులు మంచి గిరాకీ ఉండేదంటండి. డబ్బులు కూడా బాగానే వచ్చాయి. ఈయన సినిమా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు జీకే మంగరాజు గారు, ఎంఎస్ నాయక్ వీరిద్దరూ కొంతమంది నిర్మాతలకు సిఫారసు చేశారు. అప్పుడు అమర్నాథ్ గారు పంతొమ్మిది వందల యాభై మూడులో అమ్మలక్కలో నా చెల్లెలు, వదినగారి గాజులు, మగవారి మాయమాటలో ఇక అప్పటి నుంచి ఇక పుంజుకొని మంచి హీరోగా పేరు వచ్చేసింది అమర్నాథ్ గారికి. అమర్నాథ్ గారు తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నారదు నారదుడు పాత్రలో వేసేవారు అమర్నాథ్. అమర్నాథ్ గారు పంతొమ్మిది వందల డెబ్భై మూడులో అమరచంద్ర మూవీస్ సంస్థ స్థాపించి బాలయోగి చిత్ బాలయోగి అనే చిత్రాన్ని మొదలుపెట్టారు. ఆ చిత్రంలో హీరోగా అమర్నాథ్, హీరోయిన్గా విజయ నిర్మల. కొంత సినిమా మొదలుపెట్టాక ఆర్థిక ఇబ్బందుల వల్ల మధ్యలోనే ఆపేశారు. అమర్నాథ్ గారు ఎన్ని సినిమాలు నటించారో ఆ సినిమా పేర్లు చెప్పుకుందామండి. పంతొమ్మిది వందల యాభై మూడు అమ్మలక్కలో, నా చెల్లెలు, పిచ్చి పుల్లయ్య, లక్ష్మి, ఆడబిడ్డ, చక్రపాణి, సంతానం, వదినగారి గాజులు, అమర సందేశం, చెరపకరా చెడేవు, చండీ రాణి, పెంకిపెళ్ళం, వద్దంటే పెళ్ళి, పరువు ప్రతిష్ట, దక్షయజ్ఞం, సతీ సుకన్య, సతీ అనసూయ, ఇంకా పలు సినిమాల్లో నటించారండి అమర్నాథ్ గారు. ఇవండి నాకు అమర్నాథ్ గారి గురించి తెలిసినవి. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.